హలో అండి, welcome to దేవి శారీస్. ఈరోజు చూడబోయే కలెక్షన్ వచ్చేసి విస్కో వింటేజ్ శారీస్. ఇందులో చిన్న మిస్టేక్స్ మాత్రం ఉంటాయి, కానీ మనకు కనిపించవు. కానీ శారీస్ అన్ని చాలా బాగుంటాయి. ఇవి ఒక్కసారి మీరు చూసినట్లయితే కంపల్సరీ పర్చేజ్ చేస్తారు. ఈ శారీ వచ్చి పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను, ఒక డిజైన్కి ఒకటికి సంబంధం లేకుండా ఉంటుంది. ఇవి ప్రింట్ కాదు, ఓన్లీ వీవింగ్. శారీ మొత్తం ఇలా ఉంటుంది, లైన్స్. ఈ శారీస్ అన్ని చాలా బాగుంటవి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది 1 మీటర్ దాకా ఉంది బ్లౌజు. బ్లౌజ్కి బార్డర్ కూడా ఇచ్చారు. మనం ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందంటే, ఇది లైట్ అండ్ డార్క్ షేడ్. ఇలా రావడం చాలా మనకు తక్కువ వస్తాయి శారీస్. మామూలుగా శారీ మొత్తం ఒకటే ఉండడం అలా ఉంటుంది, కానీ ఈ శారీస్ రావడం చాలా తక్కువ. కలర్ కాంబినేషన్ రావడము చాలా యూనిక్ కలర్స్ ఉన్నవి, చాలా వెరైటీస్ ఉన్నవి. 80 శారీస్ తీసుకొని వచ్చాను. ఓన్లీ 30 శారీస్, 25 శారీస్ మాత్రం మిగిలినవి. మీరు తొందరగా నా నెంబర్కి వాట్సాప్ చేయండి, ఎక్కడికైనా నేను కొరియర్ చేస్తాను. ఈ శారీ ఆరెంజ్, డార్క్ లైట్ కలర్. కిందికి డార్క్ కలర్ వస్తుంది, పైకి లైట్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనం శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ ప్లేన్. ఇది బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. కలర్ మెరూన్కి బ్లూ కలర్. ఇది డార్క్ అండ్ లైట్ కలర్. ఇది వాయిలెట్ కలర్. వాయిలెట్ కలర్కి బార్డర్ డిఫరెంట్గా ఉంది, ఒకసారి చూడండి. ఇందులో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది లైట్ అండ్ బ్రౌన్ కలర్. ఇంకా ఇలాంటి చాలా ఉన్నవి. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మా దగ్గర. నా నెంబర్ వచ్చేసి 7013404526. ఈ నెంబర్కి వాట్సాప్ మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించగలరు. Thank you.